హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నామండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈరోజు అయితే మార్నింగ్ లాగా అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇప్పుడైతే చపాతీ చేద్దామని చెప్పేసి ఇక పిండి అయితే కలుపుకొని రెడీగా పెట్టుకున్నా. చపాతీకి పిండి బాగా సాఫ్ట్గా అయితే వచ్చిందండి, బాగుంది, మెత్తగా ఉంది, బాగుంది చపాతీకి. ఇక చూడండి, ఆనియన్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి ఉల్లిపాయలు అయితే తీసుకున్నా. వీటిని అయితే పొట్టు తీసుకొని ఇంకా కూర అయితే చేస్తానండి. ఆనియన్ కర్రీ శుభ్రం కడిగేసి చూడండి. ఇక మాకు ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక చపాతీ అని ఆనియన్ కర్రీ అండి. ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా, పిండి కలిపాను కదా.
హలో అండి, చూడండి ఇంకా టిఫిన్ అయితే నేను చపాతీ చేస్తున్నాను అని చెప్పాను కదా. ఇక చపాతీలు అయితే చేసుకుంటున్నా, రెడీగా పెట్టుకుంటున్నా. కర్రీ కూడా ఉడుకుతుందండి. ఓ పక్కన అయితే చపాతీ కాలుతుంది, చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక చూడండి చపాతీలు అయితే ఇక ఇట్లా పిండి ఉంది, నాలుగైదు చేసుకొని రెడీగా పెట్టుకున్నా. కర్రీ చూడండి, ఆనియన్ కర్రీ అయితే అవుతుంది. ఓకే అండి, నేనైతే మా వాళ్ళందరికీ పెట్టాను. ఇక నేను కూడా పెట్టుకొని తింటాను. ఇక మాకు ఇష్టమైన టిఫిన్ ఇదేనండి, చపాతీ అని ఆనియన్ కర్రీ. మాకు దీనికి అసలు దీని కాంబినేషన్ ఎక్సలెంట్. నేను ఎక్కువగా 2 డేస్ ఇక 5 డేస్కి ఒక వారం ఇడ్లీ, దోశ ఇంకా ఉంటుంది కదా నిమ్మ ఇది లెమన్ రైస్, ఉప్మా అవన్నీ చేస్తాను కదా. అవి చేశాక మళ్ళీ 4 డేస్ 5 డేస్కి నేను చపాతీ ఆనియన్.